మొన్న ఈనాడు పేపర్లో చూసింటిని తుర్కం చెరువు గురించి అయితే ఒక వార్త అయితే వచ్చింది. ఇది మా దగ్గరనే ఉంది కానీ ఉందన్న విషయం నాకైతే తెలియదు. చూసిన తర్వాత నేనైతే ఇక్కడికైతే పోదామని ఫిక్స్ అయిపోయినాము. అట్లాగే మేమైతే నలుగురం దోస్తులం అయితే ఇక్కడికైతే పోతున్నాము. ఇదేంది అంటే తుర్కం చెరువు అన్నమాట. ఇది ఎక్కడ ఉన్నదంటే నిర్మల్ జిల్లా దిమ్మదుర్తి నుంచి రైట్ సైడ్ లోపలికి వెళ్ళేటప్పుడు నల్దుర్తి గ్రామానికి వెళ్ళేటప్పుడు లోపలైతే ఉంటది. ఇది చాలా మంచి eco tourism place. Entry ticket వచ్చేసి ఒక్కరికైతే ఇరవై రూపాయలు ఉంటది. ఇక్కడ సఫారీ కూడా ఉంది అండ్ నైట్ టెంట్ క్యాంపింగ్ కూడా ఉన్నది. ఇక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళి వివిధ రకాల పక్షులు అయితే వలస అయితే వస్తుంటాయి. ఇది చాలా మంచి ఎకో టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడనైతే ఫోటో షూట్లు గానీ వీడియో షూట్లు గానీ ఖతర్నాక్ చేసుకోవచ్చు, చాలా హైలైట్ ఉంటది. మీరు గిట్టంగా ఈ నిర్మల్ చుట్టుపక్కల వాసులు అయితే కనుక ఖచ్చితంగా దీన్ని అయితే ట్రై చేయండి, ఒక్కసారి అయితే రండి. ఈ చెరువులో ఉండే చెట్లు అయితే చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. వెండిపోయిన చెట్లు అయితే చాలా సూపర్ ఉంటది. ఇక్కడికించి మనం అయితే రిటర్న్ లో వచ్చేసేసి ఇక్కడ నుంచి ముందుకైతే పోయినాము. ఇదంతా సఫారీలో భాగంగా మనకైతే చూపిస్తుంటారు. వెంకన్న చెరువు అని చెప్పేసి ఉంటది. ఫారెస్ట్ లోకి వెళ్ళైతే మనం పోయినాము. ఒక ఐదారు కిలోమీటర్లు పోయిన తర్వాతనైతే వెంకన్న చెరువు అయితే వస్తది. మనం వెళ్ళేటప్పుడు దారి మధ్యలో అయితే మనకు నెమళ్ళు అయితే చాలా కనిపిస్తుంటాయి. చాలా పెద్ద పెద్ద ఉంటాయి నెమళ్ళు కూడా. మీరు కూడా నాలాగే ప్రకృతి ప్రేమికులు అయితే మాత్రం ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ ప్లేస్ కు మేము పోయి వచ్చినాం కదా, దీనికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ అయితే కింద కనిపిస్తున్న ప్లే బటన్ అయితే మొత్తం మీద చూడండి. Thank you so much అండి. Thanks for watching.